Hi friends, welcome to my channel. హిందువుల ఆరాధ్య దైవము అయిన జగదమ రాముడికి ఆయన జన్మస్థానము అయిన ayodhyaలో అపూర్వమైన గుడి ఉండాలి అనేది ప్రతి హిందువు ఆకాంక్ష. ఆ ఆకాంక్ష ఈ జనవరి 22న నెరవేరబోతుంది. శ్రీరాముల వారి కోసం నిర్మించిన ఈ భవ్యమైన రామ మందిరము ప్రారంభోత్సవం గురించి తలుచుకుంటేనే మనసు పులకరిస్తుంది. ayodhya రాముని దర్శనం కోసము దేశం యావతంతా కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తూ ఉంది. ఇక రఘురాముని గుడి నిర్మిస్తున్నందువలన ayodhya నగరమంతా కూడా ఎంతో సర్వాంగ సుందరంగా ముస్తాబైపోయింది. జనవరి 22న మధ్యాహ్నము 12:29:08 ayodhya రామ మందిరంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. 84 సెకండ్ల కాలంలో ఈ విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. హిందువుల ఆరాధ్య దైవము అయిన శ్రీరాముడి జన్మస్థలము అయిన ayodhya నగరంలో ఈ ఆలయం నిర్మిస్తూ ఉండడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఆసక్తి నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో ayodhya రామాలయానికి సంబంధించిన విశేషాలను మనం తెలుసుకుందాము. జనవరి 22న రామమందిరంలో బాలుడి రూపంలో ఉండే రామ్లల్లా అంటే బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ ఏర్పాటు చేయనున్న 51 అడుగుల అంగుళాల విగ్రహంతో విల్లంబు ధరించి కమలం పైన కూర్చొని కనిపిస్తాడు ఆ రాముల వారు. ఈ విగ్రహాన్ని ముగ్గురు శిల్పులు వేరువేరుగా రూపొందించారు. అందులో నుంచి ఒకదాన్ని ఎంపిక చేశారు. ఈ విగ్రహాల తయారీకి నేపాల్లోని గందకి నది తీరం నుంచి ఏకశిలలను తెప్పించారు. ఇవి 6 కోట్ల సంవత్సరం నాటివి అని అంచనా. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహశిల స్వరూపంలోనే శ్రీరాముడి విగ్రహం కూడా ఉండనుంది. జనవరి 22న రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉన్న జనవరి 16 నుంచి ముందస్తు కార్యక్రమాలు మొదలవుతాయి. 16న వినాయకుడి పూజతో ప్రారంభించే ప్రాయశ్చిత్తు హోమము, 15న రామ్లల్లా విగ్రహ ఊరేగింపు, 18న గణేష్ అంబిక వరుణ వాస్తు పూజ, 19న అగ్నిస్థాపన, నవగ్రహ స్థాపన, 20న సరయూ నది పవిత్ర జలాలతో ఆలయ గర్భగుడి సంప్రోక్షణ, 21న 120 కలశాలతో దివ్య స్నానము, 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఇక రాములవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠకు ముందు రోజు ఆలయ ప్రాంగణంలో పవిత్రమైన ఆరతిని నిర్వహిస్తారు. రోజుకు 3 సార్లు మాత్రమే ఈ ఆరతి ఉంటుంది. అయితే వీటి బుకింగ్ ఇప్పటికే అయిపోయింది కూడా. ఇక ayodhya భవ్య రామ మందిరము ప్రపంచంలోని అతిపెద్ద హిందూ దేవాలయాలలో 3వ స్థానంలో నిల్వనుంది. ప్రస్తుతము అంకుర్వాట్లోని దేవాలయము ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయముగా పేరు పొందింది. 2వ స్థానంలోని తమిళనాడులో తిరుచిరపల్లి శ్రీ రంగనాథ స్వామి ఆలయం ఉంది. 3వ స్థానంలో ayodhya రామ మందిరం రానుంది. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ నిర్మాణం అంతా కూడా జరిగింది. 2020 ఆగస్టు 5న ఈ ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ayodhya రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి ప్రస్తుత పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని శారదాపీఠానికి సంబంధించిన సరస్సు నుంచి ప్రత్యేకమైన పవిత్ర జలం రానుంది. ఈ జలాన్ని శారదాపీఠం కాశ్మీర్ కమిటీ తీసుకురానుంది. ayodhyaలో రామమందిర డిజైన్ని 1989లో రూపొందించారు. దేవాలయాల ఆకృతులను నిర్మించడంలో నిష్ణాతులు అయిన సోంపుర కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. అప్పటి విహెచ్పి చీఫ్ అశోక్ సింబల్ విజ్ఞప్తి మేరకు ఆయన ayodhyaకు వెళ్ళి భూమిని పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. అయితే అప్పుడు అది అక్కడ కట్టుదిట్టమైన భద్రత నడుమ అది ఏమాత్రమూ కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషధారణలో లోపలికి వెళ్ళి ఖాళీ అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. అనంతరం డిజైన్ను రూపొందించారు. ప్రధాన ఆలయాన్ని L&T company నిర్మించగా ఉప ఆలయాలు, ఇతరితర ఆలయాలను టాటా కన్సల్టెన్సీ లిమిటెడ్ నిర్మిస్తుంది. అష్టభుజ ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. భూకంపాలు మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం 2500 ఏండ్ల పాటు ఆలయం వాటిని తట్టుకునేలాగా డిజైన్ చేసినట్లు ఆర్కిటెక్ట్స్ తెలిపారు. అంతేకాకుండా రాముడి చరిత్రతో పాటు ayodhya ప్రాశస్త్యానికి సంబంధించిన అంశాలతో కూడిన టైం క్యాప్సూల్స్ని కూడా ఆలయ గర్భంలో ఏర్పాటు చేయనున్నారు. ayodhya ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 పవిత్రమైన మొక్కలను నాటికి ఏర్పాటు చేశారు. భక్తులు తమ యొక్క జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవడం కోసం ఈ వాటికను ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ నిర్మాణం కోసం ప్రపంచవ్యాప్తంగా కూడా 7 ఖండాల్లో 117 దేశాలలో నదులు, సముద్రాల నుండి తీసుకొని వచ్చిన నీటిని 2587 ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన మట్టిని వినియోగించారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆలయంలో ఏర్పాటు చేయబోయే గంట కూడా ఒక ప్రత్యేకత ఉంది. అష్టధాతులతో తయారు చేసిన ఈ గంట ఇది 600 కిలోలకు పైగానే ఉంటుంది. 2020 నుంచి ఈ గంట తయారు చేయడం మొదలుపెట్టారు. అది ఇప్పటికీ పూర్తయింది. ఈ గంట పైన శ్రీరామ్ అని రాసి ఉంటుంది. ప్రస్తుతం ayodhya ఆలయ ప్రాంగణంలో భక్తుల సందర్శన కోసము దీన్ని అందుబాటులో ఉంచారు. ఇక రామయ్య వారికి వస్త్రాలు తయారు చేసే బాధ్యత ayodhya నగరంలో ఇద్దరు టైలర్లు అందిస్తూ ఉన్నారు. వారే భగవత్ ప్రసాద్ పహాడి, శంకర్లాల్ శ్రీవాస్తవ. దాదాపు 30 ఏండ్ల క్రితము శ్రీరామ జన్మభూమి పూజారి శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబులాల్కు అప్పగించారు. అప్పటి నుంచి ఈ కుటుంబమే స్వామివారికి వస్త్రాలను అందిస్తూ వస్తుంది. ఇక రామయ్య వారి మందిరానికి హైదరాబాద్ నుంచి తలుపులు కూడా వెళ్ళాయి. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఇదే కంపెనీ ఎంతో నాణ్యతగా తయారు చేసిన విషయం తెలిసిందే. ఇక స్వామివారి పాదుకలు కూడా హైదరాబాద్లోనే తయారయ్యాయి. ఇక ayodhya నగరంలో బాలరాముడిపై శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు ప్రసరించేలాగా నిర్మాణాలు చేపట్టారు. కోనార్క్లోని ఒడిశా సూర్యదేవాలయము గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్లుగానే ఇక్కడ కూడా శ్రీరాముడిపై సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. ఈ ఆలయ నిర్మాణం గోడలకు, పైకప్పులకు, ఇతర నిర్మాణం కోసం ఇనుము, స్టీల్, కాంక్రీటు ఏమాత్రం వాడలేదు. కేవలం రాతి స్తంభాలు వాడారు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేకమైన శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవక్పురంలో 30 ఏండ్ల కిందటనే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏండ్లుగా దేశం నలుమూలల నుంచి స్వీకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. ayodhya భవమందిరం నిర్మాణ నేపథ్యంలో రైల్వే స్టేషన్ కూడా ayodhya ధామ్గా మార్చారు. 50,000 మంది ప్రయాణికుల సామర్థ్యంతో ఈ దీన్ని అభివృద్ధి చేశారు. ayodhya నగరానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ayodhya విమానాశ్రయాన్ని కూడా ఎంతో ఆధునీకరించారు. పవిత్రమైన రామాయణాన్ని, రఘురాముడి చరిత్రను అందించిన వాల్మీకి మహర్షి పేరుతో ఈ విమానాశ్రయానికి పేరు పెట్టారు. ఇక ఆలయమంతా కూడా అందుబాటులోనికి వస్తే అక్కడి కాంప్లెక్స్లలో మొత్తం 10 లక్షల మంది ఉండవచ్చు. రామమందిర కాంప్లెక్స్ మొత్తం కూడా 110 ఎకరాలు. స్వామివారి 35 అడుగుల దూరం నుంచి దర్శించుకోవచ్చు. ఇక ayodhya రామమందిర నిర్మాణానికి స్వచ్ఛందంగా వచ్చిన విరాళాలు 3400 కోట్లు. ఆలయం కాంప్లెక్స్ నిర్మాణానికి అయ్యే ఖర్చు 1800 కోట్లు. అందులో రామమందిరానికి అయ్యే ఖర్చు దాదాపు 400 కోట్లు. అంటే రామమందిర నిర్మాణానికి కావాల్సిన దానికంటే కూడా రెట్టింపు విరాళాలే వచ్చాయి. ఇక ఆలయానికి మొత్తం కూడా 12 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. 70 ఎకరాల విస్తీర్ణంలో వాల్మీకి మహర్షి, శబరి, జటాయువు, సీత, విఘ్నేశ్వరుడు, శేషావతారంలో ఉన్న లక్ష్మణుడు తదితర దేవతల ఆలయ నిర్మాణాలు కూడా ఉంటాయి. ఆలయ విస్తీర్ణము దాని ప్రాంగణంతో సహా మొత్తం 8 ఎకరాల భూమిని కలుపుతూ దీర్ఘ చతురస్రాకారంలో రెండంతస్తుల ప్రదక్షిణ మార్గాన్ని నిర్మించారు. తూర్పు భాగంలో ఇసుకరాయితో చేసిన ప్రవేశ ద్వారం ఉంటుంది. ఇక ఈ ఆలయంలో చుట్టూ పలు మందిరాలు, దేవాలయాలు ఉంటాయి. రామాయణము, మహాభారతము నిత్యం కూడా ప్రదర్శన చేస్తూనే ఉంటారు. ఇక మన ఆలయ నిర్మాణంలో తెలంగాణ, ఏపీల నుంచి గ్రానైట్ పలకలు వెళ్ళడం జరిగింది. ఆలయంలో మొత్తం 3066 స్తంభాలు ఉన్నాయి. ప్రతి స్తంభానికి కూడా 16 విగ్రహాలను శాశ్వతంగా ఏర్పాటు చేయనున్నారు. ఆలయ నిర్మాణం పూర్తి అయ్యాక సరయూ నదీ తీరంలో 151 మీటర్ల శ్రీరాముల వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఇక జనవరి 22న భవ్య మందిరం ప్రారంభోత్సవానికి ప్రధాని మోడీ హాజరవనున్నారు. అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి సంబంధించి ఇక్కడ ప్రారంభించే ప్రాజెక్టులు ఉంటాయి. ఇవి భవ్యమైన రామ మందిరానికి సంబంధించిన విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.